హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేశంలోనున్న అన్ని దేవాలయాల్లోనూ సీతారాముల కళ్యాణం చైత్రమాసంలో వచ్చే నవమి రోజున పగటిపూట జరిగితే, ఒంటిమిట్టలో మాత్రం దాని తర్వాత వచ్చే చైత్రశుద్ధ పౌర్ణమి రోజున ఆరు బయట వెన్నెల్లో చేస్తారనమాట. అయితే ఇలా ఎందుకు నిర్వహిస్తారో దీనికి ఒక కథనం కూడా ఉంది మన పురాణాల్లో. అదేంటంటే, పాల సముద్రాన్ని మదనం చేస్తారు కదండి దేవతలు రాక్షసులు కలిపి. అలా క్షీరసాగర మదనం చేసినప్పుడు అందులో నుంచి చంద్రుడు, లక్ష్మీదేవి ఇద్దరు పుడతారు కదండి. అందువల్ల అక్క తమ్ముళ్ళ సంబంధం ఉంటుంది వాళ్ళకి. అయితే విష్ణుమూర్తి లక్ష్మీదేవి కళ్యాణం పగలు జరగడంతో చంద్రుడు చూడలేకపోతాడు. ఆ విషయం విష్ణుమూర్తితో చెప్తూ చంద్రుడు చాలా బాధపడతాడు అనమాట. అప్పుడు విష్ణుమూర్తి నీ కోరిక రామావతారంలో తీరుతుందనేసి చంద్రుడికి వరం ఇస్తారనమాట. అందుకే ఈ ఆలయంలో నవమి రోజు కాకుండా చైత్రశుద్ధ పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల సాక్షిగా సీతారాముడి వివాహం అయితే వేడుకగా చేస్తారనమాట. ఇది రాష్ట్ర ప్రభుత్వ అధికారిక వేడుక కావడం వలన రాష్ట్రంలో ఉన్న ప్రముఖులందరూ కూడా విచ్చేస్తారు. అలాగే ఇక్కడ భారీగా లైట్ సెట్టింగ్స్ అన్నీ పెడతారనమాట. అలాగే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందస్తు ఏర్పాట్లు అయితే చేస్తారు. మజ్జిగ పంపిణీ అన్నీ చేస్తారు. ప్రసాదాలు పంచడం కానీ, చాలా ఫుడ్కి కానీ వాటర్కి కానీ దేనికి ఇబ్బంది లేకుండా, అలాగే ఆ ఫైర్ ఇంజిన్స్, అలాగే అంబులెన్స్లు కానీ అన్ని హెల్ప్ డెస్క్స్ అన్నీ ఏర్పాటు చేస్తారు. ఈ ఆలయంలోని గర్భగుడిలో పూజలను అందుకుంటున్న సీతారామ లక్ష్మణులు ఏకశిలా నిర్మితాలు. అలాగే రామభక్తుడైన ఆంజనేయ స్వామి గర్భగుడిలో కాకుండా ప్రత్యేకంగా సంజీవరాయుడుగా కొలువై ఉన్నారనమాట బయట. ఒంటిమిట్టకి చేరుకోవాలంటే కడప నుంచి కేవలం 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే తిరుపతికి వెళ్ళి వచ్చే వాళ్ళైతే రాజంపేట మీదుగా రావచ్చు. 116 కిలోమీటర్ల దగ్గర దగ్గర వస్తుంది. సో ఒంటిమిట్ట కళ్యాణాన్ని ఇప్పటివరకు ఎవరైనా చూడకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగా చేస్తారు. ఇదిగోండి మా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ కూడా రామాత్రివేణి వాళ్ళు కూడా వచ్చారు కళ్యాణం కోసం అనే స్పెషల్గా వచ్చి చూసి వెళ్ళారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. సో ఈ టెంపుల్ మొత్తం ఫుల్ వీడియో నేను ఆల్రెడీ చేసి పెట్టాను, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. కోదండరామస్వామి గుడి అనేసి ఉంటుంది. అలాగే ఎదురుగ్గా ఉన్న సంజీవరాయన ఆలయం కూడా వేరే వీడియో చేశాను, ఒకసారి ఛానల్ చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.